నమస్తే అండి రైతులందరికీ. నా పేరు కుమార్. నేను I I L tractor brand insecticide India limited కంపెనీలో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మీకు టమోటా అదే విధంగా మిర్చి రెండు పక్క పక్కనే ఉన్నటువంటి ఫీల్డ్ లోకి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ రైతు పరిచయం అయితే ఒకసారి చేస్తాను. మీ పేరన్నా?
సంతోష్.
ఆ, ఇప్పుడు టమోటాను మరి మిర్చి కలిపి పెట్టారు కదా, ఎన్ని రోజులు అన్నా ఇప్పుడు ఇది?
ఇప్పుడు అరవై రోజులు అవుతుందన్న.
అరవై రోజులు అయిపోయింది. మీరు ఇందులో వచ్చేసి షిన్వా అలాగే హెర్క్యులస్ కునోచి, ఒకసారి షిన్వాను మళ్ళీ కునోచి చేశారు. రిజల్ట్ ఎట్లా ఉండిందన్న?
రిజల్ట్ మంచిగా వచ్చిందన్న.
ఇవే కదా మీరు చేసింది.
ఇవి చేసింది.
ఇది వచ్చేసి మనము మామూలుగా షిన్వా కునోచి ఒక రౌండ్కి ఇచ్చాము. అలాగే తర్వాత షిన్వా హెర్క్యులస్ ఒక రౌండ్కి అయితే ఇవ్వడం జరిగింది. మనం వచ్చేసిన పది రోజులు గ్యాప్ పెట్టుకొని ఒకసారి షిన్వా, అదే విధంగా మీకు ఒకసారి షిన్వా కునోచి, ఈ రెండింటి కాంబినేషన్ లో ఇవ్వడం అయితే జరిగింది. ఎట్లా ఉందన్న అప్పుడే మీకు రిజల్ట్?
మంచిగా వచ్చిందన్న రిజల్ట్.
రిజల్ట్ అంటే మీకు ఆ ఇది వరకు మందులు కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది, ఈ షిన్వా కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది?
ఈ మందులు కొట్టినాక మా బాగా వచ్చింది.
ఏం గమనించినారు అప్పుడే?
ఇప్పుడు బింగి ముడత మొదట పోలే మొదట ఎలా మందులు ఇచ్చినా కొట్టింటే పని చేయడం లేదు. మళ్ళీ ఈ సినిమాని ఇవి కొట్టినాక బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఇప్పుడు ఈ దీని వయసు ఎంతన్నా?
అరవై రోజులు అవుతుందన్న.
అరవై రోజులు. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. మేము జూన్ ముప్పై తేదీ ఫీల్డ్ రావడం అయితే జరిగింది. దానికన్నా ఒక ఐదు రోజుల ముందు షిన్వా అలాగే కునోచి మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఆ అది వాడడం అయితే జరిగింది. వాడిన తర్వాత మేము ఈ రోజు కరెక్ట్ గా పద్దెనిమిదో తేదీ అన్నాం మనం, జూలై పద్దెనిమిదో తేదీ. ఇప్పటికి మీకు రెండు నెలలు అయిందా? రెండు నెలలకు గాను మీరు ఒకసారి చూడండి ఏ విధంగా వచ్చింది అనేది. మీకు టమోటాలన షిన్వా అలాగే కునోచి స్ప్రే చేసిన తర్వాత మీకు గ్రోత్ బాగా వచ్చింది అని చెప్పడం అయితే జరిగింది కదా. ఇప్పుడు సైడ్ బ్రాంచెస్ కానీ కొమ్మలు కానీ ఎట్లా స్టార్ట్ అయింది అన్నది
మంచిగా వచ్చిన రిజల్ట్, బాగా గ్రోతింగ్, బాగా కొమ్ము బాగా.
చూడండి. మీరు ప్రాక్టికల్ గా మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఈ కొమ్మ అనేది ఏ విధంగా మనకు పెరగడం అయితే జరిగింది అనేది మీకు ఒకసారి టేప్ అయితే సాయంతో మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. దాదాపుగా ఇది హైట్ చూడండి ఒకసారి. దాదాపుగా మనకి స్టార్ట్ చేసినప్పుడు మొక్కలు చిన్నవే కదన్నా, గ్రోత్ చూడండి ఒక్కొక్కటి దాదాపుగా చాలా పొడవు అయితే పొడవుగా రావడం అయితే జరిగింది.
చిన్నవేనా?
సైడ్ బ్రాంచెస్ కూడా ఆ విధంగా రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు ఫ్లవరింగ్ కూడా చాలా బాగా అయితే వచ్చింది చూడండి. ఇక్కడ ఫ్రూట్ సెట్టింగ్ కూడా జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు కాయలో పురుగు కూడా మనకు కంట్రోల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అయినా పురుగు మందుకు కూడా నీకు బాగా యూజ్ అయ్యి ఉంటుంది. ఇది మనకు పురుగు ఉన్నప్పుడు కూడా పురుగు కూడా కంట్రోల్ అయి ఉంటుంది. అలాగే మీకు లీఫ్ మైనర్ కూడా పోయి ఉంటుంది.
త్రిప్స్ ఉంటే అంటే మీకు ముడత ఉండేది అని చెప్తా ఉంటారు కదా, ఆ ముడత కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. మీకు ఆకు అనేది ఈ విధంగా ముడుచుకొని పోయి ఆకు మీద ఇట్లా చారలు చారలు అనేది మీకు లీఫ్ మైనర్ అంటారు, అది కూడా కంట్రోల్ అయింది అనమాట.
అవునవును.
అలాగే ఏ విధంగా పురుగు ఏమన్నా ఉన్నా కూడా పురుగు కూడా నీట్ గా కంట్రోల్ అవుతుంది. గ్రోత్ అనేది స్టార్టింగ్ స్టేజ్ లో ఏ- ఏ విధంగా ఉంటుందో అలాగే ట్వంటీ డేస్ వరకు గ్రోత్ అనేది అదే విధంగా ఉంటే పక్క కొమ్మలు బాగా వస్తాయి, పూత కూడా బాగా వస్తుంది అనమాట.
అవును.
ఫైనల్ గా అంటే మీకు ఆ, షిన్వా కునొచ్చి అలాగే షిన్వా హెర్క్యులస్ వాడడం వాడడం అనేది బాగా సాటిస్ఫాక్షన్ అయినా?
బాగా సాటిస్ఫాక్షన్ అయింది.
ఎవరైనా రైతులు వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చనా?
వాడుకోవచ్చు.